Hi hello welcome back to our channel Sabiha Vlogs. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అలాగే మీరందరు కూడా బాగున్నారని మేము అనుకుంటున్నాము. ఈరోజు అయితే మనము రాగితో లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మేము నేర్చేసుకుందాము. ఇలా డైలీ ఒక లడ్డు అనేది తింటే చాలా హెల్త్కి బెనిఫిట్స్ అనమాట. పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఏ ఏజ్ ఉన్నా సరే కూడా ఇలా డైలీ ఒక లడ్డు అనేది తీసుకోండి, చాలా మంచిదన్నమాట. రాగితో ఇలా లడ్డు ప్రిపేర్ చేసుకోవడము. నేనైతే ముందుగా ఒక బాండీ తీసేసుకొని ఇందులో లైట్గా 2 టేబుల్ స్పూన్ నెయ్యి అనేది యాడ్ చేసేసుకొని ఈ నెయ్యి అంతా కూడా చక్కగా మెల్ట్ అయ్యే వరకు మనం ఇలా ఒకసారి కలుపుకోవాలన్నమాట. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. ఇప్పుడు నేనైతే ఇక్కడ ఒక కప్పు రాగి అయితే తీసుకున్నాను. ఇక్కడ రాగి పౌడర్ మీరు నార్మల్గా బయట నుంచి తెచ్చే రాగి పౌడర్ అయినా సరే యూస్ చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా లైక్ రాగులు ఇలా పట్టించి పౌడర్ అయినా చేసుకోవచ్చు. ఇలా రాగులు పట్టించి పౌడర్ చేసుకునే లెక్కైతే ఒకసారి మంచిగా ఇలా ఇదంతా కూడా జల్లెడ పట్టేసుకోండి. అప్పుడే మనకు ఇదంతా కూడా చక్కగా మెత్తగా ఉంటుందన్నమాట. ఇది స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 3 నుంచి 5 మినిట్స్ వరకు చక్కగా ఇది ఫ్రై చేసేసుకోండి. రాగి పౌడర్ అంతా కూడా స్టవ్ ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టేస్తే మనకు ఈ పౌడర్ అంతా కూడా మాడిపోయి మనకు కొంచెం చేదు స్మెల్ అనేది వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి స్టవ్ ఫ్లేమ్ లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. అంతా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని ఫ్రై చేసుకున్న ఈ రాగి పౌడర్ అంతా కూడా ఆ బౌల్లో వేసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా వేసుకోండి. ఇది అప్పుడు దాకా చల్లారుతూ ఉంటుంది కదా. ఇప్పుడు అదే బాండీలో నేనైతే ఇక్కడ ఒక చిన్న కప్తో ఒక కప్ ఇక్కడ పల్లీలు అనేది యాడ్ చేస్తున్నాను, గ్రౌండ్నట్స్. ఇవి కూడా చక్కగా ఫ్రై చేసేసుకోండి. స్టవ్ ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి ఏదైనా సరే, అప్పుడే మనకు చక్కగా ఫ్రై అవుతుందన్నమాట. అన్నీ కూడా లైక్ లోపలంతా కూడా పచ్చి పచ్చిగా లేకుండా మంచిగా ఫ్రై చేసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అనేది ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఇది అప్పుడు దాకా చల్లారుతూ ఉంటుంది కాబట్టి మేము చల్లారాక దీని మీద పొట్టు అనేది తీసేసుకోవచ్చు. ఇప్పుడు అదే బాండీలో ఒకవేళ కావాలనుకుంటే ఇందులో డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. నేనైతే ఇక్కడ బాదం అలాగే జీడిపప్పు కొన్ని వేసుకున్నాను. ఒకవేళ ఎవరికైనా లేనట్లయినా ఇష్టం లేకపోయినట్లయినా సరే వీటిని స్కిప్ చేయవచ్చు అనమాట. టోటల్గా ఆప్షనల్ అనమాట. అవి కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అప్పుడు దాకా ఇవి చల్లారిపోయాయి కదా, దీని మీద ఉన్న పొట్టంతా కూడా చక్కగా ఇలా ఒలిచేసుకోండి.
ఈ విధంగా అనేది తీసేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని మనం ఇందాకలా ఫ్రై చేసుకున్న పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకొని, అలాగే పల్లీలు కూడా ఉన్నాయి కదా, ఆ పల్లీలన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. నార్మల్గా ఇక్కడ డ్రై ఫ్రూట్స్ లేకపోతే ఈ పల్లీలైనా సరే వేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా మరీ మెత్తగా అయిపోకుండా కొంచెం బరబరగా ఉన్నప్పుడు మాత్రమే ఇలా ఆఫ్ చేసేసాక అదంతా కూడా ఇందులో వేసేసుకోండి. చక్కగా వేసుకొని ఆ రాగి పౌడర్ అలాగే మనం ఇప్పుడు మిక్స్ చేసి పెట్టేసుకున్న ఆ పౌడర్ అంతా కూడా చక్కగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి, రెండు కలిపేలా. చూసారు కదా, ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇందులో ఒకవేళ కావాలనుకుంటే కొంచెం ఫ్లేవర్కి బాగుంటుంది అని అనుకుంటే ఇందులో ఇలాచీ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. నేనైతే ఇలాచీ వేయలేదు, అలాగే వేసేసుకున్నాను డైరెక్ట్గా. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం బెల్లం తీసేసుకోండి. అంటే నార్మల్గా మీకు స్వీట్ని బట్టి బెల్లం అయితే తీసేసుకోండి. ఇక్కడ మా బెల్లం అయితే కొంచెం స్వీట్ తక్కువగానే ఉంటుందన్నమాట, ఇది కొంచెం నల్లగా ఉంటుందన్నమాట బెల్లం. అందుకని చెప్పేసి నేను ఇక్కడ కొంచెం ఎక్కువ బెల్లం అయితే తీసేసుకున్నాను. ఇందులో ఒక టీ గ్లాస్తో కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని చక్కగా ఇదంతా కూడా ఈ బెల్లం ఈ వాటర్లో అంతా మెల్ట్ అయ్యేంత వరకు కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. మనకు ఈ బెల్లం పాకం అనేది పర్ఫెక్ట్గా రావాలండి, అప్పుడే మనకు చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఈ బెల్లం పాకాన్ని మధ్య మధ్యలో మనం తిప్పుకుంటూ ఉండాలన్నమాట, కలుపుకుంటాను చక్కగా, అప్పుడే మనకు ఇది గట్టి పడిపోకుండా ఉంటుంది. చూసారు కదా, బాగా థిక్గా అయితే వచ్చింది కదా. మీకు బెల్లం పాకం పర్ఫెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోవడానికైతే చిన్న బౌల్లో కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఇందులో ఆ బెల్లం పాకాన్ని అయితే వేసుకొని ఇలా చూసుకోండి ఒకసారి. ఇలా గట్టిగా కనుక మనకు చేతికి ఇలా వచ్చేస్తే పాకం అనేది పర్ఫెక్ట్గా అయినట్టు. చూసారు కదా, ఇది పర్ఫెక్ట్గా వచ్చింది కాబట్టి సో ఇక్కడ నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాక ఇది చల్లారిపోకుండా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే మనము అందులో వేసేసుకోండి చక్కగా.
ఇలా వేసేసుకున్న వెంటనే మనం ఒక గరిటె తీసుకొని ఆ గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఎందుకంటే చల్లారిపోతే అంత గడ్డగా అయిపోతుంది కాబట్టి ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. మనం చేత్తో కలిపినట్లయితే వేడిగా ఉంది కాబట్టి సో నేనైతే ఇక్కడ ఒక గరిటె తీసుకొని గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాను చక్కగా. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు నాకు ఆ బౌల్ సరిపోలేదు కదా, ఒక బాండీ తీసేసుకున్నాను. ఆ బాండీలోకి అదంతా కూడా వేసుకొని ఇప్పుడు నేను ఇక్కడ కొంచెం నెయ్యి వేడి చేసుకొని ఇంకొంచెం నెయ్యి అయితే యాడ్ చేసేసుకున్నాను. ఒకవేళ మీరు కావాలనుకుంటే వేసుకోండి నెయ్యి, లేకపోయినట్లయితే అవసరం లేదన్నమాట, స్కిప్ చేసేయండి. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి చక్కగా. లైక్ ఇక్కడ అస్సలు గడ్డలు లేకుండా కూడా గట్టిగా ఈ పౌడర్ అంతా కూడా మెత్తగా చేసుకోండి. ఇలా చూసారు కదా, ఆటోమేటిక్గా ఎంత కలర్ అయితే చేంజ్ అయిపోయిందో. ఇలా గట్టిగా చేసేసుకొని ఒకవేళ కావాలనుకుంటే ఇంకొంచెం నెయ్యి కూడా యాడ్ చేసేసుకొని చక్కగా ఇలా ఉండలాగా ప్రిపేర్ చేసేసుకోండి. మీ పిల్లలకి రోజుకొకటి ఇస్తే హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట. చూసారు కదా, చాలా ఈజీగా అలాగే తక్కువ టైంలో అయితే మంచి రెసిపీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. హోమ్ మేడ్ మనం ఇంట్లోనే తక్కువ స్వీట్తో. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు అనమాట. చూసారు కదా, ఎంతో ఈజీగా మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే సపోర్ట్ చేయండి. లోపల కూడా చాలా మెత్తగా ఉంటుందన్నమాట. Thanks for watching. Please do subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.